మనకు ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండున్నర ప్రాంతంలో మనకు ఆరు సంవత్సరాల బాలికని మనకు పోస్ట్ మార్టం నిమిత్తము మన ఎస్పీ గారి నుంచి రిక్వెస్ట్ లెటర్తో వచ్చారు. కలెక్టర్ గారు మనకు టీమ్ ఆఫ్ డాక్టర్ని వేయమని చెప్పారు. సో మేము నలుగురు టీమ్ ఆఫ్ డాక్టర్స్తో రెండు నలభై నిమిషాలకు పోస్ట్ మార్టం మొదలుపెట్టాము. మందులో బేబీ మొత్తము కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉబ్బిపోయి గాలితో నిండిపోయిన స్థితిలో ఉండింది. మొహము, కాళ్ళు, చేతులు, కడుపు అంతా బాగా ఉబ్బిపోయింది. పేగులు కూడా కొంచెము ప్రెషర్తో కింది భాగంలో బయటకు వచ్చినాయి. ఒళ్ళంతా మ్యాగట్స్ అంటే ఈగల యొక్క లార్వాలు ఉన్నాయి. సో ఈగల లార్వాలు ఉన్నాయంటేనే మూడు రోజులు దాటినట్టు మనకు తెలుస్తుంది. అలాగే చర్మం అంతా ఊడిపోయింది. ఒంటిపైన ఎటువంటి గాయాలు లేవు. ఇంకా మనకు వెజనల్ పార్ట్స్, స్పెషల్ పార్ట్స్ అన్ని మనం చూసాము, ఎక్కడ గాయాలు లేవు. తర్వాత లోపల పరిశీలిస్తే బ్రెయిన్ మొత్తము కరిగిపోయింది. బ్రెయిన్ కరిగిపోయిందంటేనే మూడు రోజులు దాటిందని అర్థము. ఇంకా కడుపులోకి వచ్చినప్పుడు అన్నము, తిన్న అన్నం అలాగా ఉంది, అంటే కొద్దిగా మాత్రం రైస్ ఉంది. దాంతోపాటు రైస్ కొంచెం ఎల్లో ఎల్లో పార్టికల్స్ అన్నీ ఉన్నాయి. ప్లస్ నీళ్ళు లేదు. అన్నంతో పాటు నీళ్ళు ఉంటుంది కదా, ఒకవేళ మునిగిపోతే నీళ్ళు ఉంటుంది, అలాంటి నీళ్ళు కూడా లేవు అందులో. రైస్ మాత్రం ఉండింది. ఇంకా మిగతా పార్ట్స్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి, అంటే మూడు రోజులు గడిచినట్లు ఉండింది. ఇంకా మిగతా అన్నీ కూడా మనము విజరాంత ప్రిజర్వ్ చేసాము. హైఐడ్ ప్లస్ స్టెర్నము ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. అందులో మనకు డయాటమ్స్ టెస్ట్ అనేది తెలుస్తుంది. ఒకవేళ ముందే చనిపోయిందా తర్వాత చనిపోయిందా అనే విషయము ఆ డయాటమ్స్ తెలుస్తుంది. సో పూర్తి వ్యవహార వివరాలు మాత్రం ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ నుంచి వచ్చినట్లు తెలుస్తుంది.